చేప పిల్లల కార్యక్రమానికి వచ్చేసిన మన ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎమ్మెల్యే balunaik గారికి మరియు మత్స్యశాఖ వారికి. ఒకటి మేడం, మీరు అప్పుడు డీడీగా ఉన్నారు, సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు, అప్పుడు జరిగినటువంటి మత్స్యశాఖ సొసైటీ నడిచిందే తప్ప గత ఈ 5 సంవత్సరాల్లో ఇక్కడ మత్స్యశాఖ సొసైటీ ఏం చేస్తుంది, ఏంది, దాని తదితరాల ఏ కార్యక్రమాలు కూడా లేవు. ఇంకోటి, మన సొసైటీ బుగ్గతండ కానీ, సుద్దాబాయి తండ కానీ, పెద్దమ్మ కానీ, పెద్దమ్మ నుంచి విడిపోయి ఇక్కడ ఇది ఒక సొసైటీ అయింది. సొసైటీ పేరుకే కానీ ఇందులో ఇంతమంది మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏం వలలు కానీ, ఏదైనా బోట్లు కానీ, పొట్లు కానీ ఇప్పటి వరకు గతంలో మీరున్నప్పుడు సార్ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉన్నప్పుడు చేసిన తప్ప ఇప్పటి వరకు ఎలాంటి ఏ పథకాలు కానీ రావట్లేదు మేడం. దాదాపు వైజాగ్ కాలంలో ఒక 500 మంది మత్స్యకారులు ఉన్నారు, బుగ్గతండలో ఒక 300 మంది ఉన్నారు, సుద్దబాయి తండలో, గువాలగుట్టలో, పెద్ద మునిగల్లో. మా పెద్ద మునిగల్ సొసైటీ చాలా పెద్ద సొసైటీ. సరే, దాన్ని గత పోయిన కాలంలో వాళ్ళు విడదీసినారు. అయితే ఇప్పుడు బుగ్గతండ సొసైటీ కోసం మేము అప్లికేషన్ పెట్టుకున్నాం ఒకటి, వైజాగ్ కాలేజీ ఒకటి వేరైనట్టుంది, పెద్ద మునిగల్. ఈ సొసైటీలో సొసైటీ చేసే పనులు అయితే చెప్పండి, మీ అధికారులు ఇక్కడ పర్యవేక్షణ చేయండి. మేమేమైంది ఇప్పుడు అలివిలి ఎవరు వాళ్ళు పని చేసుకోవాలంటే కాదండి, మీ అధికారులు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి ఏ విధంగా ఎప్పుడు నడుపుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి. కొంతమందికి వాళ్ళకి జీవనోపాధి అది ఉంది, కొంతమందికి చేయవల లేచిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇట్లాంటి చేప పిల్లలు వేసినప్పుడు వాళ్ళకి అవేర్నెస్ తెస్తే వాళ్ళే ఆపుకుంటున్నారు. మీరు అనేది అంటే మీ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఇక్కడ సహకరిస్తే మా సొసైటీ కూడా సహకరిస్తుంది. సొసైటీ వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి, ఏమేమి పథకాలు ఉన్నాయో మీరు చెప్పండి, వాళ్ళు కూడా చేస్తారు. అందుకనే మీరు గతంలో ఈ డిపార్ట్మెంట్ గురించి మొత్తం మీకు తెలుసు కాబట్టి మీరు చేయాలని చెప్తూ కోరుతూ, ఎమ్మెల్యే గారు కూడా సార్ ఉన్నప్పుడు చేసిన పథకాలు తప్ప ఇప్పుడు రాలే, సార్ కూడా చేయని మాకు ఉన్నారు కాబట్టి మీరు దయచేసి వీటి మీద మీరు కొంచెం దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను.